Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work ఉన్న ఒక 4 BHK triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి బ్లాక్ టాప్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఈ కమ్యూనిటీ వచ్చేసి మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. విల్లాకి సంబంధించి మనకు front side 3 car parking space అనేది ప్రొవైడ్ చేశారు. ముందర మనకి ఏదైతే ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉందో దాని మెయింటెనెన్స్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ మనకు 6 ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ విల్లా ప్రాజెక్ట్లో మనకు 37 విల్లాస్ ఉంటాయండి. మనకి డెడికేటెడ్గా సపరేట్గా క్లబ్ హౌస్ అనేది కూడా కన్స్ట్రక్షన్ చేసి అందులో అమ్యూనిటీస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా వచ్చేసి మనకు 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు villa inside 100% area natural ventilation light అనేది కవర్ అవుతుంది. అండ్ మనకి outside elevation view, parking area, landscaping garden, lawn area అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. దీని యొక్క PLOT AREA వచ్చేసి 555 SQ YRD అండి. 555 గజాల్లో మనకి విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 5000 స్క్వేర్ ఫీటు. అండ్ మనకు విల్లా మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ మనకి టీవీ యూనిట్ అనేది ఇంటీరియర్ వుడ్ వర్క్తో ఈ విధంగా చేశారు. అండ్ లివింగ్ ఏరియాలో ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. డబల్ సీలింగ్ హైట్ సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ విల్లాకి సంబంధించి మనకు బ్యాక్ సైడ్ సర్వెంట్ క్వార్టర్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మ్యాక్సిమం మనకు చాలా వరకు విల్లా వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మన drawing area, living area, dining space, కిచెన్కి అటాచ్డ్గా మన utility space and store room, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్ చూడండి చాలా స్పేషియస్గా ఉంది. దానికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ విల్లా యూనిట్ వచ్చేసి మనకు బ్రాండ్ న్యూ విల్లా యూనిట్ అండి. మనకి semi furnished interior wood work చేయించారు. దీన్ని పెద్దగా యూజ్ చేయలేదు. అండ్ మనకు యాస్టీస్గా సేల్కి పెట్టారు. అండ్ మీకు సేల్కున్న విల్లా యూనిటే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. బ్యాక్ సైడ్ మనకు సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. సర్వెంట్ క్వార్టర్కి సంబంధించి మనకు అవుట్ సైడ్ వ్యూ అనేది వీడియోలో కవర్ చేస్తానండి. ఈ మీ విల్లా యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ లాన్ ఏరియా అండి. అండ్ బ్యాక్ సైడ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకు servant room with attached washroom అనేది సపరేట్గా మనకు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనం మళ్ళీ విల్లాలోకి ఎంటర్ అవుతున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ప్రతి బెడ్రూమ్లో లివింగ్ ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేటివి ఫిట్టింగ్ ఉన్నాయండి. అదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. అండ్ ఇంకొక కామన్ పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో అవైలబుల్ ఉందండి. ఈ స్టేర్స్ కింద కూడా మనకు స్టోరేజ్ స్పేస్ తగ్గట్టుగా వార్డ్రోబ్స్ చేయించారండి. చూడండి, మనకు common washroom western option wall mounted ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకు ఈ విల్లా ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. స్టేర్స్ కూడా మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు వెంటిలేషన్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మన గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఇది మనకు డబుల్ సీలింగ్ హైట్ అనేది మీకు ఇంతకుముందు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కవర్ చేశాను. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి డైనింగ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు children bedroom, master bedroom and ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ ఉందండి. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ మనకు లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కింద ఒక సిట్అవుట్ బాల్కనీ ఏరియా ఉంది. ఆ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. బాల్కనీ ఏరియా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా మెయింటెనెన్స్ అనేది చాలా బాగుందండి. అండ్ ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గానే ఉంటుంది. And near by schools, hospitals, మనకి ఎడ్యుకేషన్ పరంగా కానీ IT కారిడార్కి చాలా నియర్ బైగా ఉంటుంది. అండ్ మనకు హాస్పిటల్స్ కూడా మనకు 5 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు మల్టీ స్పెషాలిటీకి సంబంధించి. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సైజ్ అనేది మనకు 2 సైడ్స్ విండో ప్రొవైడ్ చేశారండి. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ కార్నర్కి మనకు చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ తగ్గట్టుగా స్టడీ ఏరియా అనేది బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ అనేది చూడండి చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించి సపరేట్గా మనకి డ్రెస్సింగ్ యూనిట్, స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు.
మనకు విల్లాలో ఏంటంటే అడిషనల్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని మనకు రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా ప్రాపర్టీ కండిషన్ అయితే రెడీగా ఉందండి. ఎవరైతే మన కోకాపేట్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి స్పేషియస్గా almost 5000 square feet, 500 square yards above సైజులో ఉన్న విల్లాస్కి సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండోస్ ప్రొవైడ్ చేశారు. ఇందులో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది. అండ్ కింద మీకు ఏదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ చూసారో సేమ్ సైజ్ అండి. ఇది మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Second floor area floor plan మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అండ్ ఒక కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అండి. ఈ స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ దీనికి ఒక అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. ఈ సిట్అవుట్ బాల్కనీ ఏరియాని వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు బార్ కౌంటర్ లాగా డిజైన్ చేశారండి. చూడండి, మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ వచ్చేసి. And villa back side set backs కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. న్యాచురల్ వెంటిలేషన్ లైటే ప్రతి ఏరియాలో కవర్ అవుతుంది. డే టైంలో ఒక లైట్ కూడా ఆన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మనకి టెర్రస్ బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఇప్పుడు మన టెర్రస్ బాల్కనీ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అండ్ ఇది అప్రోచ్ రోడ్ కూడా 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గానే మనకి విల్లా కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.